ఎక్కడ చూసినా లైలా మజ్ను, పార్వతీ దేవదాసు, రోమియో జూలియట్, సలీం అనార్కలి ఇట్లాంటి పాచిపోయిన ప్రేమ కథల గురించి చెప్తారు. కానీ అంతకంటే గొప్పవి, ఇంకా ఎక్కువ మలుపులున్న కథలు మన దేశంలో బోల్డ్ అని ఉన్నాయి. అట్లాంటి వాటిలో ఒకటే ఈ PK. ఏ ఈ PK కాదు, Pradyumna Kumar Mahanandia అలియాస్ PK కథ. ఈయన కథ చదివాక మీతో తప్పక షేర్ చేసుకోవాలనిపించింది. ఈ స్టోరీ గురించి మొదట వినగానే నమ్మబుద్ధి కాల, కానీ కొంత are and D చేశాక మాత్రం అసలు ఇది ఎలా మిస్ అయ్యామా అనిపించింది. ఎప్పుడు చూసినా సైన్సు, రాజకీయాలు, పర్యావరణం, మతమేనా? మనిషి అన్నాక బోల్డ్ అంత కుతూహలంతో పాటు కాసింత కళాపోషణ కూడా ఉండాలి కదా. అందుకనే కొద్దిగా సైడ్ ట్రాక్లోకి వచ్చి ఈ రియల్ స్టోరీ మీ కుతూహలం కోసం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరంలో Orissa లోని Kandapada అనే మారుమూల గ్రామంలో ఒక దళిత కుటుంబంలో పుట్టాడు మన PK. దళిత కుటుంబం అనగానే చెప్పేదేముంది, స్కూల్లో చివరి బెంచీలో కూర్చోబెట్టడంతో పాటు విపరీతమైన వివక్షత చూపించేవాళ్ళు. కానీ చిన్నప్పటి నుండి మనోడికి పెయింటింగ్ అంటే చాలా ఇష్టం. ఎలాగోలా హై స్కూల్ పూర్తి చేసుకొని రవీంద్రనాథ్ ఠాగూర్ స్థాపించిన విశ్వభారతిలో జాయిన్ అయ్యాడు. కాకపోతే అక్కడ ఫీజులు కట్టడానికి డబ్బులు లేక మళ్ళీ ఇంటికే తిరిగి రావాల్సి వచ్చింది. Orissa లోనే డిగ్రీ జాయిన్ అయ్యి చివరగా స్కాలర్షిప్ వస్తుందని ఎవరో చెప్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఢిల్లీ ఆర్ట్స్ కాలేజీలో జాయిన్ అయ్యాడు. ఢిల్లీ అయితే వెళ్ళాడు కానీ ముందు అనుకున్నట్టు స్కాలర్షిప్ మాత్రం రాలేదు. ఇక బతుకు తెరువు కోసం రోడ్డు మీద కనపడే వాళ్ళ బొమ్మలు గీస్తా రైల్వే స్టేషన్లో పడుకుంటా ఉండేవాడు. ఇలా కాలం గడుస్తుండగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో Indira gandhi అంతరిక్షంలోకి వెళ్ళిన మొట్టమొదటి మహిళ అయిన Valentina Tereshkova అనే Russian ని ఇండియాకి ఆహ్వానించింది. ఆవిడ ఢిల్లీ వచ్చినప్పుడు మన PK వాలెంటీనాది కూడా ఒక మంచి బొమ్మ గీసి ఇచ్చాడు. దాన్ని చూసి Indosoviet society వాళ్ళు ఇన్విటేషన్ పంపిస్తే ఆ కార్యక్రమానికి వెళ్ళి అక్కడున్న ప్రముఖుల బొమ్మలు చాలా గీశాడు. అలా గీయించుకున్న వాళ్ళలో Indira gandhi కూడా ఒకళ్ళు. ఆ దెబ్బతో బాగా ఫేమస్ అయిపోయాడు. ఈరోజు మాటల్లో చెప్పాలంటే వైరల్ అయిపోయాడు. ఈ స్టోరీని గురించి వివరిస్తా ఈయన గురించి లండన్లో ఒక న్యూస్ పేపర్ ఆర్టికల్ వచ్చింది. అదే సమయంలో అక్కడ చదువుకుంటున్న Charlet Schedvin అనే Sweden అమ్మాయి ఆ ఆర్టికల్ చూసింది. ఎలాగైనా PK ని కలిసి ఆయనతో తన బొమ్మ గీయించుకుందామని డిసైడ్ అయింది. ఆమె సెలవుల్లో Sweden వెళ్ళినప్పుడు తన ముగ్గురు స్నేహితుల్ని వెంటబెట్టుకొని ఒక చిన్న వ్యానుని ఇరవై రెండు రోజుల పాటు డ్రైవింగ్ చేసుకుంటూ మన PK ని చూడటానికి ఇండియా వచ్చింది. అప్పట్లో చాలా దేశాల్లో ఇంకా వీసా సిస్టమ్ రాలేదు కాబట్టి జర్నీ ఇబ్బంది కాలేదు. ఢిల్లీ వచ్చి PK తో తన బొమ్మ గీయించుకుంది. మెల్లగా ఇద్దరు కనెక్ట్ అయ్యి పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యారు. Orissa వెళ్ళి PK తల్లిదండ్రుల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు.
మూడు వారాల తర్వాత చార్లెట్ తిరిగి వెళ్ళడానికి డిసైడ్ అయ్యి పీకేని కూడా రమ్మంటే తనకున్న కొన్ని పనుల మూలంగా తర్వాత వస్తానులే అని ఆమెను పంపించేశాడు. అలా సంవత్సరన్నర పాటు హ్యాపీగా ఉత్తరాలు రాసుకుంటూ గడిపేశారు. పనులన్నీ అయిపోవడంతో ఫైనల్గా PK Sweden వెళ్ళే టైం వచ్చింది. కానీ విమానం టికెట్లు కొనుక్కోవడానికి మనోడికి డబ్బులు సర్దుబాటు కాలేదు. ఇలా కాదని చెప్పి తన దగ్గరున్న వస్తువులన్నీ అమ్మి ఒక సెకండ్ హ్యాండ్ సైకిల్ కొనుక్కొని అదేసుకొని Sweden బయలుదేరాడు. ఇండియా నుండి స్వీడన్కి సైకిల్ మీద ప్రయాణం. దూరం సుమారు ఏడు వేల కిలోమీటర్లు. రోజుకి నలభై నుంచి యాభై కిలోమీటర్లు తొక్కుకుంటూ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, టర్కీ ఇలా ఎనిమిది దేశాల మీదుగా ప్రయాణం సాగించాడు. దారిలో ఆగిన చోటల్లా పెయింటింగ్లు వేసి ఉండడానికి తినడానికి సంపాదించుకునేవాడు. అలా నాలుగు నెలల సైకిల్ తొక్కుకుంటూ మే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఆస్ట్రేలియా దేశంలోని వియన్నా చేరుకున్నాడు. అక్కడ ఒక ఫ్రెండ్ ఇచ్చిన డబ్బులతో ట్రైన్ టికెట్ కొనుక్కొని ఫైనల్గా Sweden వెళ్ళాడు. అక్కడున్న బార్డర్ అధికారులకి మనోడు కథంతా చెప్పి పెళ్లి ఫోటోలు చూపించగానే వాళ్ళ బుర్ర పాడైపోయింది. ఎందుకంటే చార్లెట్ మామూలు వ్యక్తి కాదు, Sweden రాచకుటుంబంలోని అమ్మాయి. ఇండియా నుంచి సైకిల్ వేసుకుని తన భర్త వచ్చాడన్న విషయం తెలియగానే చార్లెట్ ఎగిరి గంతేసుకొని వెళ్ళి కలుసుకుంది. మొదట వాళ్ళ ఇంట్లో ఒప్పుకోకపోయినా తన ఒత్తిడితోటి శతాబ్దాల ఆచారాన్ని పక్కన పెట్టి ఒక మామూలు వ్యక్తికి, అంటే మన పీకేకిచ్చి పెళ్లి చేశారు. అలా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మళ్ళా స్వీడన్లో చట్టపరంగా పెళ్లి చేసుకున్నారు. చూడండి, ఇండియాలో మారుమూల పల్లెటూళ్ళలో పుట్టిన ఒక దళిత వ్యక్తి ఢిల్లీ వెళ్ళడం, అక్కడ ఒక Russian పెయింటింగ్ వేయడం, అది చూసి Indira gandhi తన బొమ్మ కూడా గీయించుకోవడం, ఇదంతా లండన్లో ఉన్న ఒక పేపర్లో వస్తే అది చూసిన స్వీడిష్ అమ్మాయి వ్యాన్ వేసుకొని ఇరవై రెండు రోజుల పాటు డ్రైవింగ్ చేసుకుంటూ ఢిల్లీ వచ్చి ప్రేమలో పడి పెళ్లి చేసుకోవడం, మళ్ళీ ఆ అమ్మాయిని కలవడానికి నాలుగు నెలల సైకిల్ తొక్కుకుంటూ యూరప్ వెళ్ళడం, వెళ్ళిన తర్వాత వాళ్ళది రాజకుటుంబం అని తెలియడం, ఎన్ని ట్విస్టులు ఉన్నాయి. ఈ మధ్య వీళ్ళు నలభై ఐదేళ్ల వైవాహిక జీవితం పూర్తి చేసుకొని ఇద్దరు పిల్లలతో సంతోషంగా గడుపుతున్నారు. ఇప్పుడు మన PK Sweden దేశానికి సాంస్కృతిక సలహాదారుడిగా పనిచేస్తున్నాడు. రెండు వేల పన్నెండులో Odisha లోని ఉత్కల్ యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ కూడా తీసుకున్నాడు. Orissa ప్రభుత్వం స్వీడన్కి తమ కల్చరల్ అంబాసిడర్గా ఈయన నియమించింది. ఇన్ని ట్విస్టులు ఉన్నాయి కాబట్టి రేపో మాపో ఈయన స్టోరీ మీద సినిమా వచ్చినా ఆశ్చర్యపోవక్కర్లేదు. ఒప్పుకుంటారా లేదా?